BRS senior నేత, ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ ఎల్లోర శ్రీనివాస్ను పోలీసులు అరెస్ట్ చేశారు. పాడి కౌశిక్ రెడ్డి అరెస్టు సమయంలో దురుసుగా ప్రవర్తించినట్టు శ్రీనివాస్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే గురువారం ఉదయం నోటీసులు ఇచ్చేందుకు మారేడ్పల్లిలోని ఆయన నివాసానికి టాస్క్ ఫోర్స్ పోలీసులు చేరుకున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున శ్రీనివాస్ నివాసానికి చేరుకున్నారు. పోలీసులు వాగ్వాదం దిగారు. దీంతో ఎర్రోళ్ల శ్రీనివాస్కు అదుపులోకి తీసుకొని మాసబ్ ట్యాంకు పిఎస్కు తరలించారు. అయితే ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ఆయన అక్రమంగా అరెస్టు చేశారంటూ కూడా విమర్శలు చేశారు. అయితే మొన్న మనం చూసాం, పాడి కౌశిక్ రెడ్డి కూడా 27 తారీఖున హాజరు కావాలంటూ కూడా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి కూడా పోలీసులు సమన్లు జారీ చేసిన నేపథ్యంలో అయితే పాడి కౌశిక్ రెడ్డి బంజారాహిల్స్ సిఐ పైన దురుసుగా ప్రవర్తించిన విషయం మనకు అందరికీ కూడా తెలిసిందే. దాని తర్వాత రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్న తర్వాత దీంట్లో భాగంగానే ఎర్రోళ్ల శ్రీనివాస్ కూడా అటు సిఐ పైగా దురుసుగా ప్రవర్తించారంటూ కూడా కేసు నమోదు చేశారు. అయితే దాంట్లో భాగంగానే ఈరోజు ఉదయం నోటీసులు ఇవ్వడానికి తన నివాసానికి వెళ్తే అక్కడున్న స్థానిక బీఆర్ఎస్ నేతలు కూడా పోలీసులపై వాగ్వాదానికి దిగడంతో పోలీసులు అదుపు తప్పుతుందని, అంటే లా అండ్ ఆర్డర్ అదుపు తప్పుతుందనే నేపథ్యంలోనే శ్రీనివాస్ని అరెస్ట్ చేసినట్టు కూడా చెప్తా ఉన్నారు. అయితే ఇప్పటికైనా ఎందుకంటే మనం రోజు చూస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వంలో అటు ప్రశ్నించే వాళ్ళకు ఖచ్చితంగా అరెస్టులు ఉంటాయంటూ కూడా తేటతెల్లమైన నేపథ్యంలో ఇప్పుడు బీఆర్ఎస్ నేత సీనియర్ నేతను అరెస్ట్ చేయడం అనేది ఒక గమనార్హం. అయితే ఇప్పటికే హరీష్ రావు స్పందిస్తూ ఇది ఎమర్జెన్సీకి తలపిస్తున్న పాలన, తెలంగాణలో ఎమర్జెన్సీని తలపిస్తుందంటూ కూడా హరీష్ రావు కామెంట్ కూడా చేయడం జరిగింది.
ఇలా కేసుల ఎఫ్ఐఆర్ లో పేరుందో లేదో తెలియదు. ఇలా అన్యాయంగా అక్రమంగా కేసులలో బనాయించి టిఆర్ఎస్ పార్టీ నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారు. 4 గంటలకు 5 గంటలకు వచ్చి డోర్లు కొట్టి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. ప్రజాస్వామ్యం ఇస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అప్రజాస్వామికంగా వ్యవహరిస్తా ఉన్నది. ఎన్ని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ చేసిన చట్టం అంటే ఏందో తెలుసు. నోటీసులు ఇవ్వకుండా ఎఫ్ఐఆర్ లో పేరు లేకుండా అరెస్ట్ చేయడం అని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ప్రభుత్వం కుట్రపూరితంగా పెట్టేటువంటి కేసులు. ఎన్ని
ఆయన
అట్లా కాదు, 5 గంటలకనేది ఏంది నాకు అర్థం కాదు.
ఆయన
అరే నేను వస్తా పో అని చెప్పిన.
ఆయన కాన్స్టిట్యూషన్ పోస్ట్ చేసిండు, మామూలు కమిషన్ చైర్మన్ చేసిండు.
కమిషన్ అరే ఇగో చట్టం మీద గౌరవం ఉంది, ఎవరి మీద గౌరవం.
ఆర్బీఐ వ్యక్తి అయితే కాదు కదా, ఆయన ఆల్రెడీ జడ్జి కార్యం చేసిండు. ఆయన కమిషన్ ఒక జడ్జి క్యాడర్,
నేను ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ కమిషన్ చేసి, అరే నువ్వు ఇది డెఫినెట్ గా ప్రజాస్వామ్యవాదులు ఖండించాలి. ఇలా స్వేచ్ఛ లేదు మాట్లాడడానికి, ప్రశ్నించే వాడికి స్వేచ్ఛ లేదు. ఇలా ప్రశ్నించే గొంతుకలను ఇలా అరెస్ట్ చేస్తా ఉన్నారు అన్యాయంగా, అక్రమంగా. 5 గంటలకు వచ్చి డోర్లు కొడతా ఉన్నారు. ఇది ఇదే ప్రజాస్వామ్యం.